ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని కామెంట్ చేయండి. తులారాశి వారికి అక్టోబర్ 9, 10, 11, 12 తేదీల్లో అంటే గురు, శుక్ర, శని, ఆదివారం ఈ 4 రోజుల్లో వచ్చేటప్పటికీ S అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీ జీవితంలో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. తులారాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఒక్క 10 నిమిషాలు ఒంటరిగా వినండి, మీకంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. చాలా విలువైనటువంటి వీడియో, దీని ద్వారా చాలా మంచి విషయాలనేవి మీకు తెలుస్తాయి. కాబట్టి వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి అనేది రాశిచక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి శుక్రుడు అనుగ్రహం అంటే అది చాలా అదృష్టమని చెప్పుకోవాలి. అంటే అదృష్టము, ఐశ్వర్యము, ముఖ్యంగా వీరేంటంటే కలుసుబాటు మనుషులు. కలుసుబాటు మనుషులని ఇక్కడ మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్పడం అనేది జరిగిందంటే, కొంతమంది మనుషులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఇళ్లల్లో ఉన్న, తిరుగుతూ ఉన్న ఒక నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది. అంటే మనకి పట్టిన దరిద్రాలు వీళ్ళు అన్నట్లుగా ఉంటారు చూడండి, అలా కొంతమంది ఉంటూ ఉంటారు. కానీ ఈ తులారాశి వారు చాలా కలుసుబాటు వ్యక్తులండి. తులారాశి వారు మీ ఇంట్లో పిల్లల రూపంలో ఉండొచ్చు, లేదా పెద్దల రూపంలో ఉండవచ్చు, భార్య రూపంలో, భర్త రూపంలో, ఇట్లా మీకు ఏ రూపంలో ఉన్నా కూడా ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే. అంటే అంతటి కలుసుబాటు వ్యక్తులు ఈ తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ బాగా కలిసొస్తుంది, ఆ ఇంటికే బాగా కలిసొస్తుంది. తులారాశి వారు సంతానంగా కలుగుతూ ఉంటారు కదా, తల్లిదండ్రులకు అంతకు ముందుల ఏమీ లేని సక్సెస్ కూడా ఈ తులారాశి వారిని కన్నకాడు నుంచి కూడా వారికి బాగా కలిసొస్తుంది. అసలు ఏమీ లేని పేదవారు కూడా కుబేరులుగా, కోటేశ్వరులుగా మారే అవకాశం అనేది ఈ తులారాశి వారికి ఉంటుంది. అయితే ఇంత అదృష్టము, ఇంత ఐశ్వర్యము వీరి చుట్టూతా ఇంత కలుసుబాట ఉన్నప్పటికీ కూడా కష్టపడతారు. వీరికి కష్టాలనేవి కూడా చాలా గట్టిగానే ఉంటాయి. పూర్తిగా కష్టపడేటటువంటి మనస్తత్వం, కష్టాన్ని నమ్ముకున్నటువంటి మనుషులు. ఏదైనా సరే మాకు ఉందిలే అని చెప్పేసి వీరు ఏ రోజు ఎగిరిపడటం కానీ లేదా ఉందిలే అన్న అహంకారం చూపించటం కానీ ఎక్కడా కూడా లేదు. అంటే తులారాశి వారు అందరూ ఉన్నోళ్ళు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం ఉద్దేశం కాదండి. కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు, కొంతమంది కాస్త పేదవాళ్ళు కూడా ఉండవచ్చు. కానీ ఇవాల్టి రోజున మీరు ఏమీ లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఉన్నత స్థితికైతే మాత్రం ఎదుగుతారు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి. ఎందుకంటే తులారాశి వారికి అదృష్టం అనేది అలా వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది తులారాశి వారి మీద ఎప్పుడూ ఉంటుంది.
అలాగే వీరు దైవాన్ని కూడా బాగా గట్టిగా నమ్మినటువంటి వ్యక్తులు. చేతనైనంత వరకు దైవానికి దగ్గరగా ఉంటారు. దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఇళ్లల్లో అవ్వచ్చు, వ్యాపార స్థలాల్లో అవ్వచ్చు, ఇట్లా దైవానికి సంబంధించిన పూజలు, నియమాలు ఇలాంటివి చాలా ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు. అలాగే దేవాలయాలను కూడా సందర్శిస్తూ ఉంటారు. వీరికి అవకాశం కుదిరినప్పుడల్లా కుదుర్చుకొని మరీ ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని రోజుల్లో దేవాలయాలకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. అంటే ఎంత ఉన్నప్పటికీ కూడా దేవుడిని వెనకేసేటటువంటి వ్యక్తులు కాదు ఈ తులారాశి వారు. ఇవాల్టి రోజున మనం ఇలా ఉన్నామంటే దానికి భగవంతునే కారణం అని చెప్పేసి అలా ప్రతీదీ కూడా దైవాన్ని నమ్ముకొని మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో ఒక మంచి పట్టుదల, ఆశ కలిగినటువంటి వ్యక్తులు, చాలా తెలివైనటువంటి వారు.
అలాగే తులారాశి వారు చాలా బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులండి. కానీ వీరి జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది వీరికి ఈ మధ్య జరిగింది. అంటే వీరిలో కొంతమంది ఆల్రెడీ జరిగి ఫేస్ చేసి కూడా ఉండవచ్చు. వీరికిది యుక్త వయసులో ఉన్నప్పుడు ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరుగుతుంది. అంటే వీరు కొంచెం చదువులై పూర్తయి కాస్త ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఒక మంచి యుక్త వయసులో వస్తుంటారు చూడండి. ఆ వయసులో వీరికి ఎస్ అనేటటువంటి వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. అయితే తులారాశి వారిని చూడటానికి చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు ఆడవారవ్వచ్చు, మగవారవ్వచ్చు. ముందు వీరిని ఎవరైనా సరే చూస్తే ఇక అది వాళ్ళని చూస్తూనే ఉండాలి అనిపిస్తుంది, మనసులో పడిపోతారు. అలా మనసును ఆకర్షించేటటువంటి అందం ఈ తులారాశి వారి సొంతం అని చెప్పుకోవచ్చు. అంటే వారిని చూస్తే మాత్రం రెప్ప తిప్పుకోలేని అందం అంటారు చూడండి, కనుచూపు కూడా తిప్పుకోలేరు. అసలు వీళ్ళు ఇంత బాగున్నారేంటి అని చెప్పేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంత చక్కగా ఉంటారు ఈ తులారాశి వారు. అంత అందంగా ఉండటం అనేది ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తికి కంట్లో పట్టడం అనేది జరిగింది. మామూలుగా అందరికీ ఎలాగైతే నచ్చుతారో ఈ తులారాశి వారికి ఏంటంటే ఎస్ అనేటటువంటి వ్యక్తికి ఇంకా బాగా నచ్చారు. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఒకానొక సందర్భంలో వీరిని చూడటానికి జరిగింది. ఇక చూసిన దగ్గర నుంచి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వీరిని మర్చిపోలేకపోవటము, ఎలాగైనా సరే వీరితో పరిచయం పెంచుకోవాలి, మాట్లాడుకోవాలి, అది ఇది అని చెప్పేసి చాలా రకాలుగా ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రయత్నాలు చేయడం అనేది జరిగింది. అయితే ఈ తులారాశి వారు పెద్దగా ఇవన్నీ పట్టించుకోరు. తులారాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఎంతసేపటికి వారికి యుక్త వయసు కాబట్టి తల్లిదండ్రులు కూడా అంటే బాగా కష్టపడాలి, మంచిగా ఒక స్థాయిలోకి రావాలని చెప్పేసి వారి యొక్క పెంపకం కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. కాబట్టి వారు ఆ కట్టుబాట్లలో, ఆ లోకంలో, ఆలోచనల్లో ఉంటూ ఉంటారు. ఇలాంటివి ఏదన్నా చెయ్యాలి అనంటే తులారాశి వారికి అసలు ఇష్టము ఉండదు, మాట్లాడాలన్న ఆలోచన కూడా ఉండదు. వీళ్ళేంటంటే వీరు జీవితం మీద వీరు ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోవటం కూడా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులను ఆకర్షించటం అనేది జరిగింది.
ఈ రోజుల్లో పట్టించుకోకపోవటమే మరీ ఫ్యాషన్ అయిపోయింది. మనల్ని ఎవరైనా నో అన్నారంటే వారి వెంట ఇంకా గట్టిగా పడుతూ ఉంటారు. అంటే ఎస్ అని చెప్తే ఓకే కాబట్టి పెద్దగా అక్కడ ఆశ్చర్యపోవాల్సిన అద్భుతమైందని ఏమీ ఉండదు, ఆశ్చర్యం అనేది ఏమీ ఉండదు. ఒక మనిషి ఇంకో మనిషితో ఏకీభవించినప్పుడు మీరంటే మాకు అభిమానము, ఇష్టము అని చెప్పి ఇద్దరి మనసులు మాట కలిస్తే అక్కడ పెద్ద విషయం ఏమీ ఉండదు, అక్కడంతా మామూలుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక మనిషి మీరంటే మాకు అభిమానము, ఇష్టము అని చెప్పినా కూడా నో అని చెప్తారు చూడండి, అక్కడి నుంచి మొదలవుతుంది అసలు సిసలైనటువంటి ప్రయాణం అంటే ఏంటి. ఇలాంటివన్నీ కూడా పట్టించుకోకపోతే యువతల వ్యక్తులకి ఏంటంటే ఇంకా వాళ్ళ మీద ఉన్న దృష్టికి డబల్ దృష్టి అనేది ఏర్పడుతుంది. ఎందుకని వీళ్ళు పట్టించుకోరు, ఏమైంది, మేం బాగానే ఉన్నాం కదా, బాగానే మాట్లాడుతున్నాం కదా, నాకు నో అని చెప్పారు, నన్ను పట్టించుకోవట్లేదు, నా వైపు ఎంతమంది చూశారు, నేను మాట్లాడితే చాలు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అది ఇది అని చెప్పేసి కొంతమందికి వారిలో ఉన్నటువంటి ఒక అహం మొత్తం కూడా బయటకు వచ్చేస్తాయి. అంటే ఎదురువాళ్ళు గొప్పవాళ్ళు అవ్వచ్చు, గొప్పవాళ్ళు అయినప్పటికీ కూడా అవతల వాళ్ళైతే తక్కువ వాళ్ళు కాదు కదా. తక్కువ వాళ్ళు కాదు కాబట్టే మీరు కూడా సెలెక్ట్ చేసుకున్నారు. ఎదుటివారి యొక్క అంచనాలు ఒక విషయంలో ఓకే అయినాయి అని చెప్పేసి ప్రతి మనిషి దగ్గర అలాగే జరుగుతాయని అనుకోవటానికి మనకు లేదు. కొంతమంది ఓకే అంటారు, కొంతమంది నో అని కూడా చెప్తారు. కాబట్టి జీవితంలో మనము ఎస్కి నోకి రెండిటికి మనం రెస్పాండ్ అవ్వాలి, ఒకదానికి మాత్రమే కాదు. మంచి జరిగినా అంటే మనల్ని యాక్సెప్ట్ చేసే మనుషులున్నా యాక్సెప్ట్ చేయకపోయినా కూడా రెండింటినీ స్వీకరించగలగాలి.
కానీ ఎక్కువ శాతం ఏంటంటే మనం చేసే పొరపాటు, మనల్ని యాక్సెప్ట్ చేయలేని వారిని ఏంటంటే మనం తీసుకోలేం. అక్కడ మనకు ఒక చిన్న అవమానం అనేది ఏర్పడుతుంది. దానివల్ల మనం సహించలేక వారి చేత ఎలాగైనా నో అన్న మనిషి చేత ఎస్ అనిపించాలి అని చెప్పేసి చాలా గట్టి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఎంత చేసినా కూడా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి ఆడవారు కావచ్చు లేదా మగవారు కావచ్చు, వారి నోట్లోంచి మీ మీద మాకు ఎలాంటి అభిమానము లేదు, గౌరవము, ఇష్టము ఇలాంటివి ఏవీ లేవు, నో అని చెప్పిన తర్వాత ఆ మనిషి జోలిపోవటం అంత పిచ్చి పని ఇంకొకటి లేదు. ఎందుకంటే నో అని చెప్పిన తర్వాత మీరు లక్ష ప్రయత్నాలు చేసినా కూడా వారి మనసు అనేది మారదు. వాళ్లతో మీరు ఎస్ అని చెప్పించుకోవటం అనేది జరిగే పని కాదు. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు ఎవరైనా చేస్తుంటే దయచేసి మానుకోండి. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో అలసిపోయి పోరాడి పోరాడి నో అన్న మనుషుల చేత ఓకే అని అనిపించుకోవటం అంటే మీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఓకే చెప్పటం అనేది జరుగుతుంది. అలా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఈ తులారాశి వారి యొక్క జీవితంలోకి ప్రవేశించడం అనేది జరిగింది. తులారాశి వారేంటంటే చాలా తెలివైనటువంటి వ్యక్తులు. కాబట్టి మనుషుల్ని చూడగానే వాళ్ళు విట్టే పట్టేస్తారు. అలా పట్టేసి ఏదైనా సరే ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అన్న విషయం తులారాశి వారికి బాగా తెలుసు. అంటే ఎదుటి వారి మనసులో ఏముంది ఏంటనేది పూర్తిగా అంచనా వేయగలుగుతారు. అలా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి నానా విధాలుగా ప్రయత్నాలు చేసి ఈ తులారాశి వారితో మాట్లాడాలని చెప్పి గట్టిగా ప్రయత్నాలైతే జరిగినాయి.
అయితే ఈ తులారాశి వారు ఎక్కడ చిక్కలేదు, దొరకలేదు. అయినా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి పట్టు వదలకుండా ఈ తులారాశి వారి చుట్టూతా తూనీగలాగా తిరగటం మొదలుపెట్టారు. అయినప్పటికీ కూడా తులారాశి వారు పట్టించుకోకుండా వారి పనులు వారు చేసుకోవటంతో ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తిలో ఇంకా పట్టుదల అనేది చాలా ఎక్కువయ్యి ఎలాగైనా సరే మాట్లాడాలి, ఎలాగైనా సరే పలకరించుకోవాలి, ఎలాగైనా సరే ఈ తులారాశి వారిని మా సొంతం చేసుకోవాలి అని చెప్పేసి గట్టిగా ప్రయత్నాలైతే చేయటం అనేది జరిగింది. ఎప్పుడైనా సరే ఒక మనిషికి ఇంతగా నో అని చెప్పినా కూడా మనము దిగజారి ఎదుటివారి వెంట పడుతూ ఉంటారో వాళ్ళు వెంటపడే కొంది అక్కడ అవతల వ్యక్తి మనసులో పుట్టేది అభిమానము, ప్రేమలు కాదండి, అసహ్యం అనేది మొదలవుతుంది. అలా నో అని చెప్పినా కూడా వెంట పడుతుండే వారికి ఏంటంటే వీరిది ఇంత దిగజారిన మనస్తత్వమా, ఇంత చీప్ మైండ్ సెట్టా? అదే ఆత్మవిశ్వాసము ఆత్మాభిమానము ఉన్నవారైతే ఒకసారి నో అని చెప్పగానే వెళ్ళిపోతారు. నో అని చెప్పినా కూడా చీ అన్నా చా అన్నా కూడా ఇంతలా దిగజారి వీరు వెంట పడుతున్నారు అనంటే వీళ్ళకసలు వ్యక్తిత్వమే లేదు, వీళ్ళసలు మనుషులే కాదు, వీళ్ళు కరెక్ట్ మైండ్ సెట్ కాదు, ఇలా వీళ్ళు ఎంతమంది వెంటపడ్డారో, ఇలాంటి వాళ్లతో జీవితంలో మాట్లాడకూడదు, మాట్లాడాలి అన్న ఆలోచన కాస్త కూస్తో ఎక్కడైనా ఉన్నా వీళ్ళు ఒక్కసారి నో అని చెప్పి సైలెంట్గా ఉంటే అది అంతటితో కొంచెమన్నా వారికి అభిమానం అనేది ఉంటుంది. కానీ వాళ్ళు దాన్ని ఒప్పుకోలేక పదే పదే ఎలాగైనా సరే బలవంతంగానైనా మా సొంతం చేసుకోవాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేసినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళు జీవితంలో అభిమానించే ఛాన్సులు కూడా వీళ్ళు పోగొట్టుకున్నట్లు అవుతుంది. ఇక వారి ముఖం కూడా చూడరు. ఎందుకంటే చీ అన్నప్పుడు ఏ మనిషి వెంటైనా సరే పడితే అది ఆడవారు కావచ్చండి, మగవారు కావచ్చండి, వారికి ఉన్నటువంటి విలువను తీసుకెళ్లి తాకట్టు పెట్టేసినట్లే, అంటే వాళ్ల కాళ్ల ముందర పెట్టేసినట్లే, చేతులారా మీకున్నటువంటి విలువని మీరు తగ్గించుకున్నట్లే.
అలా ఈ తులారాశి వారి చుట్టూత ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి చేసినటువంటి ప్రయత్నాలు చాలానే ఉన్నాయి. కానీ తులారాశి వారికి అవి ఏవి కూడా నచ్చలేదు. అలాగా వారిని ఏంటంటే పూర్తిగా దూరం పెట్టేశారు. అంటే చిన్న చిన్న ఛాన్సెస్ కూడా ఇవ్వకుండా పూర్తిగా కట్ చేసేశారు. అంటే ఫోన్లలో మాట్లాడేవాళ్ళు అంతకు ముందల ఫోన్లలో కూడా ఆపేసేయటము, మెసేజ్లు ఆపేసేయటము, ఇలా పూర్తిగా తులారాశి వారు ఆ ఎస్ అనే వ్యక్తిని దూరం పెట్టేశారు. అలా పెట్టేసేసరికి ఇక వీరేంటంటే తట్టుకోలేక, అంటే ఆ ఎస్ అనే వ్యక్తికి అవమానం జరిగింది తులారాశి వారి వల్ల. అది గట్టిగా వారు మనసులో పెట్టుకొని ఏ చిన్న ఛాన్సులు కూడా వాళ్ళకి ఇవ్వకపోయేసరికి వాళ్ళేంటంటే ఆ అభిమానాన్నే ద్వేషంగా పెంచుకున్నారు. ఈ తులారాశి వారి మీద ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి అభిమానాన్ని ఏంటంటే ద్వేషంగా పెంచుకున్నారు. ఎందుకంటే తులారాశి వారు ఎక్కడా కూడా లొంగలేదు, అంటే వారికి నచ్చలేదు, వాళ్ళు నో అని చెప్పేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారు. వాళ్ళు అయినా కూడా వెంటబడేసరికి వాళ్ళకేంటంటే కొంచెం మనసుకు చీ అని అనిపించేసి అన్ని రకాలుగా వీరిని పూర్తిగా కట్ చేసేశారు. అది ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి తట్టుకోలేక భరించలేక వారి మీదున్న అభిమానాన్ని కాస్త పగగా ద్వేషంగా పెంచుకొని తులారాశి వారిని దెబ్బతీయటానికి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తులారాశి వారు పనిచేసే స్థలాల్లో అవ్వచ్చు, అంటే వ్యాపారంలో అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, ఈ తులారాశి వారి మీద ఆ పక్కన ఉన్నటువంటి ఆ నలుగురికి చాడీలు చెప్పటము, తులారాశి వారి మీద లేనిపోని నిందలు వేయటము, అబద్ధాలు చెప్పటము, అంటే జరగని విషయాన్ని కూడా జరిగిందన్నట్లుగా చేసి వాళ్ళని కాన్ఫిడెన్స్ లేకుండా వాళ్లతో పరిచయం ఎక్కువగా పెంచుకోవద్దని చెప్పేసి వాళ్ళని నో అంటే తులారాశి వారే వీరి వెంటబడ్డారని, వీళ్లే వాళ్ళని నో అన్నారని, వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్ కాదని, వారితో చాలా దూరంగా ఉండమని, వారిని నమ్మి ఏ విషయాలు కూడా చెప్పొద్దని, వాళ్ళు కరెక్ట్ పర్సన్స్ కాదని చెప్పేసి ఆ చుట్టూతా ఉన్నటువంటి నలుగురికి ఏంటంటే ఈ తులారాశి వారి మీద పూర్తిగా మనసు విరగొట్టేశారు. అంటే వెయ్యంగా వెయ్యంగా ఒక రాయైనా తగిలిద్దన్నట్లుగా చెప్పంగా చెప్పంగా వీళ్ళ మాటలు ఏంటంటే 10 మాటల్లో ఒక మాట అవతల వాళ్ళ మనస్సును తాకాయి. అలా తాకేలాగా తులారాశి వారి మీద చెడుగా చెప్పేశారు. అలా చెప్పేసరికే అప్పటిదాకా వీరిని అభిమానంగా చూసిన వారు కాస్త వీరిని ఏంటంటే ఇంకో రకంగా చూడటం అనేది మొదలుపెట్టారు. అంటే వీళ్ళని నమ్మచ్చా, వీళ్ళు కరెక్ట్ మనుషులేనా కాదా, అంటే ఏదీ లేకుండా ఒక మనిషి మీద ఎందుకు ఇలా చెప్తారు, నిప్పు లేకుండానే పొగొచ్చిద్దా, తప్పు లేకుండా ఎవరూ కూడా అలా చెప్పరు కదా అని చెప్పేసి జనం ఆలోచించడం మొదలుపెట్టారు. అలా తులారాశి వారికి కొంచెం అవమానాలు ఎదురవ్వటము, వచ్చిన అవకాశాలు పోవటము, వారి వల్ల అంటే ఎస్ అనే వ్యక్తి వల్ల ఆర్థిక పరంగా బాగా నష్టాలు జరగటము, అలాగే గౌరవ మర్యాదలు తగ్గటము, మనశ్శాంతి లోపించటము, ఇలా చాలా వరకు కూడా తులారాశి వారు ఏ తప్పు చేయకుండా శిక్ష అయితే మాత్రం అనుభవిస్తున్నారు. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే నిప్పు లేకుండా పొగ వస్తుందా అనంటే, నిప్పు లేకుండా పొగ వస్తుందా అనేటువంటి రోజులు ఇదివరకు ఏమన్నా ఓకే, కానీ ఇప్పుడైతే మాత్రం కరెక్ట్ కాదండి. ఈ రోజుల్లో జనాలు నిప్పు లేకుండానే పొగను తెప్పిస్తున్నారు. జనానికి అంత టాలెంట్ అనేది వచ్చింది. కాబట్టి ఏదైనా సరే కళ్లతో చూసింది, చెవులతో వినటువంటి ప్రతిదీ కూడా నిజాలని చెప్పేసి అనుకొని ఎదుటి మనిషి యొక్క మనస్తత్వాన్ని, క్యారెక్టర్ని డిసైడ్ చేయకూడదు. నిప్పు లేకుండా పొగను తెప్పిస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఈ రోజుల్లో జరుగుతుంది ఇదే. ఏ తప్పు చేయకపోయినా కూడా ఆ మనిషిని పూర్తిగా తప్పుడు వాళ్లలాగా సృష్టిస్తున్నారు. అలా సృష్టించేసి వారిని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధలు పెట్టి మానసికంగా కృంగిపోయేటట్లుగా చేస్తున్నారు.
అలా ఆ తులారాశివారు ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల చాలా కాలం బాధపడ్డారండి. అంటే మీ జీవితంలో ఉన్న ఎస్ అనే వ్యక్తులందరూ ఇలాగే ఉంటారని నేను చెప్పట్లేదండి. పర్టికులర్గా ఒకళ్ళు ఉంటారు. అది బంధువుల రూపంలో అవ్వచ్చు, లేదా బయటవారి రూపంలో అవ్వచ్చు, స్నేహితుల రూపంలో అవ్వచ్చు, తెలిసిన వారి రూపంలో అవ్వచ్చు. ఇలా ఏ రూపంలో మీకు పరిచయమైనా సరే ఖచ్చితంగా ఆ వ్యక్తి అనేవారు మాత్రం మీ జీవితంలో ఉంటారు. ఆ వ్యక్తి వల్ల మీరు ఖచ్చితంగా నరకమే అనుభవించారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారి యొక్క అదృష్టవశాత్తు వారికి ఉన్నటువంటి తెలివితేటలను బట్టి పూర్తిగా వాటన్నిటి నుంచి బయటపడగలిగారు. నిజానిజాలేంటని జనానికి అర్థమయ్యి ఇలా వాళ్ళు కావాలనే చేశారు, ఇది ఇందులో వీరి తప్పు ఏమాత్రం కూడా లేదు అని చెప్పేసి రోజులు గడిచే కొద్దీ నిజానిజాలనేవి ఎదుటి వాళ్లకు అర్థమయ్యి తులారాశి వారు కరెక్ట్ పర్సన్స్ అని అర్థం చేసుకోవటం అనేది జరిగింది.
ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా ఎస్ అనేటటువంటి వ్యక్తి మాత్రం చివరికి ఓడిపోవటం కూడా జరిగింది. ఎందుకంటే తులారాశి వారి యొక్క లక్కలాంటిది. వాళ్ళని ఎవరన్నా డిస్టర్బ్ చేద్దాము అని అనుకున్నా కూడా మీకేదన్నా కాస్తో కూస్తో తాత్కాలికంగా గెలుపు ఆనందమైతే రావచ్చు, కానీ పూర్తిగా అయితే మాత్రం తులారాశి వారిని ఏమీ చేయలేరు. వారికి ఉన్నటువంటి అదృష్టం అలాంటిది. వారికి ఉన్నటువంటి మంచితనమే వారిని కాపాడుతూ ఉంటుంది. అందులో దైవాన్ని పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు కాబట్టే దైవం వారికి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అందుకని వాళ్ళెప్పుడూ తృప్తిగా మనశ్శాంతిగా జీవిస్తారు. జీవితంలో ప్రతి క్షణాన్ని ఉపయోగించుకునే తెలివి, ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపగలిగే తెలివి, టాలెంట్ అనేవి తులారాశి వారికి మాత్రమే సొంతమని చెప్పుకోవచ్చు. ఎంతోమంది ఉంటారు, కానీ అందరి జీవితాన్ని అలా గడపలేరండి. కానీ తులారాశి వారు లైఫ్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఆ టాలెంట్ అనేది వారికి ఉంది. ఎస్ అనేటటువంటి వ్యక్తికి కూడా గట్టిగా అంటే ఒక భయము అనేది పెట్టేసి పూర్తిగా దూరం పెట్టేసేయటం జరిగింది. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత జీవితాల్లో ఉంచుకోరు కదా. జీవితాల్లోంచి ఎలా పూర్తిగా పంపించాలో అంటే ఇక జీవితంలో వీరి జోలికి రాకుండా గట్టిగా వాళ్ళకి ఏంటంటే మీ కుటుంబంలో వాళ్ళకు కూడా ఇలా చెప్తాము అది ఇది అని చెప్పేసి ఒక చిన్న బెదిరింపు బెదిరించేసరికి ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఇక పూర్తిగా వీరితో అన్ని రకాలుగా కట్ చేసేసుకొని వాళ్ళ లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే మంచితనంగానే చెప్తారు, మంచితనంగా ఎలా చెప్పాలో అలా చెప్పేశారు. ఇక వాళ్ళ జోలికి ఎప్పుడూ ఏ రకంగా కూడా ప్రవేశించకుండా, ఏ రకంగా కూడా వారి మీద చెప్పకుండా చేశారు. అయితే ఎస్ అనే వ్యక్తి వల్ల మాత్రం పాపం చాలా గట్టిగా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు కూడా. కొంతమందికి ఇప్పటికీ ఆ విషయం అనేది తెగలేదు, ఇంకా కొంతమందికి అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కానీ కంటిన్యూ అయ్యే వాళ్ళు కూడా మీరు తప్పకుండా ముగించాలి, దానికి ఒక పోలీస్ స్టాప్ అనేది పెట్టేసేయాలి. అది మంచితనంగా తెలివిగా ఆలోచించి ఎలా దూరం పెట్టేసేయాలని ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. కాదు కూడదని మీరు పట్టి పట్టనట్లుగా టైం లేక వదిలేస్తే మాత్రం మీరు మీ జీవితాన్ని చాలా కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. తులారాశి వారు అసలు అక్కడ దాకా తెచ్చుకోరండి, వాళ్ళకంతా తెలుసు. కానీ ఒక్కొక్కసారి బిజీలో ఉన్నప్పుడు అలా పట్టించుకోకపోవటం వల్ల అవతల వాళ్ళకి అవకాశం అవుతుంది. కాబట్టి ఎస్ అనే వ్యక్తి వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే మీరు ఫేస్ చేశారు, చాలా నరకమే చూశారు. కాబట్టి వాళ్ళని మీరు పూర్తిగా దూరం పెట్టేసేయండి. ముందే చెప్పాను కదండి, ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి బంధువుల రూపంలో అవ్వచ్చు, స్నేహితుల రూపంలో, లేదా బయట పరిచయమైన వాళ్ళు అవ్వచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో ఉంటారు.
అంతేకాని భార్యో భర్తో లేకపోతే రక్త సంబంధికులు అయితే మాత్రం కాదు. భార్యాభర్తలైతే మాత్రం అస్సలు కాదండి. అంటే వాళ్ళ పేర్లు ఎస్తో స్టార్ట్ అయినప్పటికీ కూడా వాళ్ళకి సంబంధించి అయితే కాదు. వాళ్ళు తప్ప ఇక మిగిలిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. అది ఎవరు ఏంటనేది మీరు అంచనా వేసుకోండి. మీకు మీ లైఫ్లో ఇలాంటి ఒక పర్సన్ అయితే ఖచ్చితంగా ఉంటారు, మీరు ఫేస్ చేసి ఉన్నారు కాబట్టి అది మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి మీకైతే మాత్రం ఎస్ అనే వ్యక్తి వల్ల జరిగేది ఇదండి. అర్థమైంది కదండి? ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల తులారాశి వారి యొక్క జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు ఏంటనేది. అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. ఎస్ అనే వ్యక్తి ఆడ రూపంలో పరిచయం అవ్వచ్చు, లేదా మగవారి రూపంలో పరిచయం అవ్వచ్చు. అది ఎవరా ఏంటనేది ఇప్పటికీ మీకు గనక అర్థం కాకపోతే తెలుసుకుని దూరం పెట్టేసేయండి. లేకపోతే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడతారు. అలాగే మీకు ఈ 4 రోజుల్లో వచ్చేటప్పటికి ఏంటంటే, అంటే 9వ తారీఖు వచ్చేటప్పటికి గురువారం. గురువారం కూడా మీరేంటంటే కాస్తంత ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా మధ్యలో నుంచి కాస్త బిజీగా బాగా పనులు హడావుడిలో వెళ్ళిపోతూ ఉంటారు. కాస్త బయటికి పనుల మీద అటు తిరగటం, ఇటు తిరగటం, బాగా అలసిపోవటం, తినే టయానికి కూడా కాస్త లేట్ అవ్వటం. కాకపోతే ఇక్కడ లక్ ఏంటంటే మీరు పడిన కష్టానికి మీకు తప్పకుండా ఒక రూపాయి అనేది వస్తుంది. ఒక్కొక్కసారి పోయిందనుకున్న రూపాయి కూడా మీకు వెనక్కి వస్తుంది. గురువారం కూడా మీరు బాగా బిజీగా ఉంటారు. ఇక శుక్రవారం వచ్చేటప్పటికి శుక్రవారం రోజు మీ ఇంట్లో లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి మీరు శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవి ముందుల ఆవులేతితో దీపం వెలిగించటం వలన మీకు బాగా కలిసొస్తుంది. అలాగే మీకున్నటువంటి నరదృష్టి కూడా పోతుంది. మీ మీద ప్రత్యేకంగా నలుగురు ఏడుపులు కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఇంట్లో తప్పనిసరిగా కుదిరినప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండండి. అది మీకున్నటువంటి వచ్చే కొత్త కొత్త సమస్యల్ని దూరం చేస్తుంది. ఆర్థికంగా మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక 11వ తారీఖు శనివారం వచ్చేటప్పటికి మీరేంటంటే వెంకటేశ్వర స్వామిని తులారాశి వారు బాగా పూజిస్తుంటారు. అలాగే శివారాధన కూడా చేస్తుంటారు. అలాగే వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా వీరు భక్తులు కాబట్టి ఈ తులారాశి వారు ఏంటంటే శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళటం కావచ్చు, లేదా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి ముందల దీపం వెలిగించటం అవ్వచ్చు, ఇలాంటివి తప్పకుండా చేస్తూ ఉంటారు. కాబట్టే వీరికి చాలా వరకు కూడా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలన్నిటి నుంచి కూడా ఏడుకొండలవాడు వీరిని బయట పడవేస్తుంటాడు. అలాగే తులారాశి వారిలో కొంతమంది శనివారాలు ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతోనూ పూజలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అది మీకు బాగా కలిసొస్తుంది. అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన వల్ల మీ జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు మీరు చూశారు. మీకు బాగా కలిసొచ్చింది కాబట్టి మీరు శనివారం రోజు కూడా ఇలా ఉండటం అనేది జరుగుతుంది. శనివారం కూడా కాస్త బిజీగా ఉంటారు. ఇక 12వ తారీఖు ఆదివారం కావడం వలన కుటుంబంతో ఆనందంగా గడపడానికి, ఇంట్లో శుభకార్యాల గురించి చర్చించుకోవటానికి లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవటానికి అవకాశం లభిస్తుంది. మీరు మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఇంట్లో ఆనందం, కుటుంబ సభ్యులతో సంతోషం ఉంటాయి. ఈ నెలలో ఆర్థికంగా మెరుగైన ఫలితాలుండే అవకాశం ఉంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవచ్చు. అయితే ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఏ పనులు ప్రారంభించినా అవి నిర్విఘ్నంగా పూర్తయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ మధ్యలో కాస్త విశ్రాంతి తీసుకుంటారు. సరదాగా ఏదన్నా షికారికి ఫ్యామిలీతో బయటికెళ్లే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఎన్ని పనులున్నప్పటికీ కూడా తులారాశి వారు ఫ్యామిలీకి ఖచ్చితంగా టైం అనేది కేటాయిస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించాలంటే మరింత కష్టపడాలి. ఈ 4 రోజులైతే మీకు జరిగేది ఇది. ఆరోగ్యం మీద దృష్టి ఉంచండి, సమయానికి నిద్రపోండి.
అర్థమైంది కదండి ఈ తులారాశి వారికి అసలు ఈ 4 రోజులు ఏంటి, అలాగే ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగే పెద్ద ట్విస్ట్, షాక్ ఏంటి అనేది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.